గుడ్ మార్నింగ్ శ్రీమతి గారు. ఏంది టెన్షన్ టెన్షన్ పడుతున్నావు? నీకు ఏమైంది?
కలొచ్చిందండి.
కల వచ్చిందని టెన్షన్ పడుతున్నావా? ఏముందండి ఆ కల్లో అంత టెన్షన్ పడటానికి?
అది కాదండి, మనకి పాప ఇచ్చి వెళ్ళిన ఆయన పాపని ఇవ్వమని అడుగుతున్నాడు.
<laughs> ఎందుకా నువ్వు భయపడుతుంది? పిచ్చిదానా, ఇప్పుడు టైం ఎంత అయింది అనుకున్నావు? 7:15 అయింది. తెల్లారుజామున వచ్చిన కళ్ళే నిజమవుతాయి అంటారు. ఈ టైంలో వచ్చిన కళ్ళు నిజమవుతాయా? నీవు నీ పిచ్చి మొహం. <laughs> సరే సర్లే పిచ్చిదానా, ముందు ఆ పిచ్చి కళ్ళ గంట మానేసి అది తాగు. తాగి మీ అమ్మ వాళ్ళు వస్తున్నారంట, ముందు లేచి రెడీ అవ్వు.
అమ్మా స్వాతి.
వస్తున్నా నాన్నగారండి.
ముందు పదమ్మా, లోపలికి పదరా.
నమస్తే మామగారు, అత్తయ్య గారు బాగున్నారా?
బాగున్నాం అల్లుడు గారు. ఈ ఎండలేందో విపరీతంగా ఉన్నాయి ఒకటేమైనా.
అత్తయ్య గారు కూర్చోండి, మామయ్య గారు కూర్చోండి, కాఫీ తీసుకొని వస్తాను.
అదేంటి అల్లుడు గారు, అది పెట్టాల్సింది అమ్మాయి కదా, మీరు పెట్టడం ఏంటి? రండి వచ్చి కూర్చోండి. ఏంటి అల్లుడు గారు ఇంకా అక్కడే ఉన్నారేంటి? వచ్చి కూర్చోండి.
ఏంటి అల్లుడు గారి చేత కాఫీ పెట్టిస్తున్నావు? మీ నాన్నగారిని ఎప్పుడైనా వంటగదిలో చూసావా? ముందు ఆడపిల్ల ఉండి వంట పనులు ఇంటి పనులు అన్నీ నువ్వే చూడాలి కదా.
అదేం లేదమ్మా, ఈ రోజు ఎందుకు ఆయన ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. రోజు ఇంటి పనులన్నీ నేనే చేసుకుంటున్నాను.
సరే సరే అత్తయ్య గారు, ఇవన్నీ ఎందుకు, బయటికి వెళ్ళి ఏమైనా తింటానికి తీసుకొని వస్తాను.
బయటికి వెళ్తారా? ఎండలు ఎక్కువగా ఉన్నాయి అల్లుడు గారు.
అల్లుడు గారు, ఆన్లైన్ లో ఆర్డర్ పెడితే పోలా?
అయ్యో మామయ్య గారు, ఎందుకో ఎలానో లంచ్ టైం అయింది. అందరికి ఇక్కడే మనందరికి వంట చేస్తాను. అందరం కలిసి హ్యాపీగా భోజనం చేద్దాం.
ఏంటి అల్లుడు గారు మీరు మాట్లాడేది? మీరు వంట చేయటం ఏంటండి? ఏమా స్వాతి, రోజు ఎలాగా చేపిస్తున్నావు అల్లుడు గారి చేత?
లేదు నాన్నగారు, ఈ రోజు ఆయన ఎందుకు ఇలా చేస్తున్నారో, మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. రోజు నేనే చేస్తున్నానమ్మా, ఎందుకండి ఇలా చేస్తున్నారు ఈ రోజు?
అబ్బాబా, ఇవన్నీ వదిలేయండి. అత్తయ్య, మామయ్య, మా నాన్న మా అమ్మ వృద్ధాశ్రమంలో ఉన్నారు. నేను వెళ్ళి ట్యాబ్లెట్లు ఇవ్వాలి, టైం అయింది, వస్తాను.
ఏంటి స్వాతి, మీ అత్తమామను వృద్ధాశ్రమంలో చేర్చావా? అత్తమామను కన్న తండ్రిగా చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? మా పరువు తీసావు కదనే. ఛీ!
<laughs> కదు మామయ్య, అత్తామామల్ని కోడలు కన్న తల్లిదండ్రులా చూసుకోవాలి కదా. కోడలు అత్తామామల్ని కన్న తల్లిదండ్రులాగా చూడాలి, అది బాగానే చెప్పావు మాయా. మరి అదే అత్తామామ కోడల్ని ఎలా చూడాలి? కన్న కూతురులాగా చూడాలి. మరి మీ కోడల విషయంలో మీరేం చేశారు మాయా? నాకెలా తెలిసింది అనుకుంటున్నారా? మీ అబ్బాయే నాకు ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు.
ఇప్పుడు
ఓహో, ఈ విషయం నాకే ఎందుకు చెప్పాడని ఆలోచిస్తున్నారా? నేను మీ ఇంటి అల్లుణ్ణి, సర్వస్వతంత్రం ఉన్నవాణ్ణి కాబట్టే నా బావమర్ది నాకు తన కష్టాలను చెప్పుకొని బాధపడ్డాడు. వాస్తవానికి మా అమ్మా నాన్నే ఆశ్రమం పంపించలేదు మేము. వాళ్ళు గుడికి వెళ్ళారు, వస్తూ ఉంటారు. సారీ స్వాతి, నువ్వు బాధపడ్డావు, కావాలని చేశాను ఇలా. అమ్మ మీ అమ్మా నాన్నకి అర్థం అవ్వాలని.
భలే వారండి, మీరేం చేసినా మన కుటుంబం కోసమే కదా.
అవునరా, అల్లుడు పెద్ద కొడుకుగా మారి మన కళ్ళు తెరిపించాడు. ఈరోజే మన ఊరెళ్ళి కోడల్ని కాపురాన్ని తీసుకొద్దాం. పద.
అలాగేనండి.
బాగానే మాయా, చాలా రోజుల తర్వాత వచ్చారు ఇంటికి. ఇవాళ ఉండండి, రేపు స్వాతి నేను మనందరం కలిసి మన చెల్లెని కాపురం తీసుకుని వద్దాం.
అలాగే బాబు.
అలాగేనమ్మా.
అమ్మయ్య, ఈ రోజుతో నా కుటుంబ సమస్యలన్నీ గట్టెక్కినాయి.
హలో.
హలో, ఏమండి, ఏవే మొబైల్స్ ఏనా అది?
అవునండి.